హాయ్ అండి అందరికీ, good morning, early good morning అనమాట. టైం చూద్దాం, ఆరు అయింది, పావు తక్కువ తొమ్మిది కాదు, బ్యాటరీ వేసాంలేండి, ఐదు నిమిషాలు తక్కువ ఆరు అయింది. మనకి రీసెంట్గా వచ్చిన కామెంట్ ఏంటంటే, మీరు హోటల్లోకి చట్నీ ఎలా ప్రిపేర్ చేస్తున్నారో చెప్పమన్నారు. అది గుర్తొచ్చి పొద్దున్నే వీడియో స్టార్ట్ చేసామన్నమాట. అసలుకి ఏ విధంగా మనం చట్నీ తయారు చేస్తాం, మన హోటల్లోకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కలుపుతాం అనేది అది చేసే పద్ధతి మొత్తం చూద్దాం. Hello Jhansi, good morning.
Hi అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ?
ఏందో చేస్తున్నావు?
బాగున్నారండి. ఇడ్లీ పిండి కలుపుతున్నా.
కలుపు కలుపు. ఇది ఇడ్లీ పిండి వీడియో కాదు, ఓన్లీ చట్నీ వీడియో ఇది. చట్నీ అయితే మొదలు పెడదామండి, చూపిస్తా అసలు మీకు ఏమేం కావాలనేది. ఇది కూడా అవసరం మనకి. ఇది ఎక్కడ ఉన్నాయి చూడండి, బ్యాక్ కెమెరాతో చూపిస్తా. ఇదిగోండి, మొట్టమొదటిగా ఇట్లా తొడిమితో తీసుకున్న మిరగాయల్ని తొడుము లేకుండా ఇట్లా చేసుకోవాలి. అంటే చేసుకోవాలి అందరూ తెలుసు, మేము ఎట్లా చేస్తాం అనేది కదా. చేసుకున్న తర్వాత ఝాన్సీ అప్పటికి నీళ్ళు తెచ్చింది మనకి. ఆ నీళ్ళల్లో ఈ మిరగాయల్ని శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. అదే నీళ్ళు పోతున్నాయి అక్కడ,
నీళ్ళు అతన్ని బకెట్లో వేసేది
సుయ్యి అని పోతున్నాయి. కడుగు,
ఉండొస్తున్నాయి.
ఇంకేం వస్తుందిలే, నేనే కడుగుతా. ఇదిగోండి, ఇలా శుభ్రంగా కడిగిన మిరగాయలను అయితే మనం ఆల్రెడీ నూనె వేసుకుని ఓ బాణీలో పెట్టుకున్నాం, మంట పెట్టలేదులేండి. ఈ నూనెలో ఈ మిరగాయలు అయితే వేసుకుంటాం. ఈ నూనె మనకి తాలింపులో కూడా ఇదే పనికి వచ్చింది. ఈ మిరగాయలు మగ్గిన తర్వాత అయితే తీసేస్తాం కదా. ఝాన్సీ మంట పెట్టు కింద, దీని మీద పెడితే అది వెలుగుతాయండి.
దాని కింద ఇట్లా పెట్టాలిగా,
షిఫ్టా? ఇవి మనకి ఏగతా ఉన్న క్రమంలో మనం ఇంకా తరకా అదే తర్వాత ఏమేమి చేయాలో చేద్దాం. ఇదిగో ఈ కొబ్బరికాయనైతే టూ పీసెస్ చేయాలి. ఓ బుస్సు అంటున్నా. మొన్న వచ్చినాయి అండి, పెద్ద పెద్ద కాయలు వచ్చినాయి, ఈసారి చిన్నవి వచ్చినాయి. ఎస్, ఇందులో మనం ఒక హాఫ్ తీసుకుంటాం అనమాట. ఈ హాఫ్ తీసుకుందాం, ఇది పక్కన పెట్టేద్దాం. ఝాన్సీ ఇగో తాగేసి నీళ్ళు.
పిల్లలు తాగుతారు.
ఇట్లా తీసుకున్న కొబ్బరిని తోడుకోవాలి.
పొయ్యిలో పెట్టాము ఇడ్లీ కింద. ఇలా తీసుకున్న కొబ్బరిని టక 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 ముక్కలు ముక్కలు చేయాలి. నేను ఏదో ప్రొఫెషనల్ షెఫ్ నైట్ కటకట కోతున్నా, చెయ్యి పట్టుకుని దొరకవు, అది కూడా టక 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 తీసుకెళ్ళిద్ది.
జాగ్రత్త
ఈ విధంగా ముక్కలు ముక్కలుగా చేసుకున్న కొబ్బరిని అయితే శుభ్రంగా కడుక్కోవాలండి. ఓ ఇప్పుడు ప్రాసెస్ మొదలుపెట్టింది. ఓకే, అసలు నీ ఇడ్లీ మేము చూపించాం కానీ ఇప్పుడు మేము ఓన్లీ చట్నీ. ఇటు పక్క ఈ మిరగాయలు అయితే మగ్గుతున్నాయి నూనెలో. తక్కువ మిరగాయలు అనుకున్నారు, ఎందుకంటే తక్కువ మిరగాయలే మనకి మళ్ళీ తగ్గిపోయింది క్రౌడ్, అందుకని తక్కువ చట్నీ చేస్తాం అనమాట. ఈలోపు అట్లు పిండి చూస్తే బాగా వాచిందండి. దశావతారంలో ముసలామ ఏంది ఇది ఫోనా బాగా వాచిందే అనిద్ది. వాకి టాకీని పుట్టిన ఇంతలా ఉండిద్ది కదా అట్టా. మన అట్ల పిండి కూడా యాక్చువల్లీ ఇంత హైట్ లేదు, ఇది ఏడకే ఉండింది, వాచింది ఇదంతా, అంటే పులిసింది అనమాట. మనకి ఇట్లానే బాగుంటుంది, ఇట్లానే కాదు అసలు అట్టు వచ్చేదే పులిస్తే. సరే చిచి మన అట్లకి సంబంధం లేదు ఇప్పుడు, మనకు ఓన్లీ మిరగాయలతో సంబంధం చట్నీది. ఇవి కూడా వేగిపోయినాయి, బా నిగనిగా మగ్గినాయి అనమాట.
జాగ్రత్త
ఇదిగోండి నూనె ఆల్రెడీ మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఇది రుబ్బురోలు ఉంది కదా, అదే గ్రైండరు, అందులోకి మిరగాయలను తీసుకుందాం. నూనె వచ్చేస్తుంది ఛాన్స్ ఎక్కువగా. ఓకే,
రా, తల్లారిపోయింది, నేను పొయ్యి ముట్టించుకోవాలి.
అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని ఇక్కడ శుభ్రంగా కడుక్కుని అందులో వేద్దాం. అదేవిధంగా మనకి ఇంకా రెండు ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, అవి కూడా వేద్దాం. ఇది వేస్తేనే అందం అండి, ఏ దానికి దేనికైనా. చిన్నలపాయ మందమా
అన్నం కాదండి, టేస్ట్ అండి.
నా లెక్కల నా ఉద్దేశం అటు చెప్పా, నీ ఉద్దేశం అటు చెప్పావు.
ఈ తొక్కు దిగిపోయిన ఏం కాదండి, అంటే ఇది ఇస్తాం, పీస్ ఉంటుంది కదా ఇది, అది దిగిపోయిన ఏం కాదు చట్నీకి. మేము ఇంట్లో అయినా అలానే చేసుకుంటాం. ఇదిగోండి శుభ్రం చేసుకున్న చిన్నులపాయలు అయితే అర్పణం చేసాం గ్రైండర్లోకి. ఫాస్ట్ ఫాస్ట్గా ఇదిగోండి ఎటు చూపి, ఇక్కడ ఉండయి.
అక్కడ వేస్తామని.
వేసేటప్పుడు వేసేటప్పుడు అక్కడ చూపి, బ్రోజర్ బ్రోజర్ కనపడుతుంది. ఈ కెమెరా ఉమెన్ మనకి పని చేయట్లేదండి. ఈ పుట్నాలు ఇదిగోండి, పల్లీలు, ఫ్రెష్ పల్లీలు నిన్నే తీసుకొచ్చా. టేస్ట్ అదిరిపోవాలి మనకి. గల్లుప్పు, గల్లా కళ్ళ ఝాన్సీ, అంతకుముందు ఆర్గ్యుమెంట్ అయింది మన ఇద్దరికి,
కళ్ళుప్పు.
గల్లు కాదా?
కళ్ళుప్పు కాకపోతే మనకెళ్ళే పల్లెటూరు కాబట్టి గల్లుప్పు, రాయిప్పు.
సరే ఇదిగోండి, ఇదిగో ఇది గల్లుప్పు. ఓకే, ఉప్పు సంగతి మనకు తెలియదు. ఝాన్సీ సరిపోయింది ఉప్పు ఇదేనా?
ఏయి ప్రస్తుతానికి.
ఓకే, అంతవరకు చాలు. తర్వాత నీళ్ళు కాస్త వాటర్ వేసుకుని ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని మనం స్విచ్తో ప్రారంభిద్దాం. చూడండి ఇక గిరా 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 తిరుగుతుంది. దీన్ని మొత్తాన్ని పిండి పిండి పిప్పి చేయాలి. ఇది వాటర్ చాలా. ఇది ఈ విధంగా నలిగేలోపు దాంట్లోకి మనం ఏం చేద్దాం ఝాన్సీ,
పాలు
ఎయ్ తాలింపు నల్లగా నిగనిగలాడాల చట్నీలో. మంట ఇది మంట ఎలిగేవా? ఎలిగేవు ఎలిగేవు.
సిమ్లో పెట్టు.
ఎయిర్టెలా జియోనా? ఏగో ఏగో ఏగో. ఇదిగోండి మెత్తగా నలిగిపోయింది చూసారా చట్నీ. ఇక మనం తీసేసుకోవచ్చు దీన్ని. అచ్చంగా సార్వాడు లాగుండా కదా చెన్నైలో సార్వాడు.
సార్ వాడంటే
సారో వాడికి ఒక మాట చెప్పాడు వాడు,
ఏమని చెప్పాడు? ఏ మీ సారా?
మా సారు కాదు ఎవరో సారు.
ఆహా.
ఇంకొక మాట ఇటు తిరుగు. ఎవరో ఎప్పుడు అన్నారంట చేతితో పిండి తోడుతుంటే యాక్ యాక్ అన్నారంట. ప్రపంచంలో చేతులతోనే దా తోడతాడు పిండి ఈ టిఫిన్ హోటల్ ఉన్నవాడు. మీరు దయచేసి గమనించాలి దాన్ని. దానికోసం ప్రత్యేకంగా బంగారంతో వెండితో ప్లేట్లు ఏం చేపించరు.
అంటే కొంతమంది గెరిటి పెట్టుకుంటారు కదా అని.
గెరిటితో రాదు కదా, అది పైకి మాత్రమే కనపడేది.
రాదు, మొత్తం రాదు. అవును.
ఒకవేళ చూపించాలనుకున్న గెరిటితో అట్టడి తీస్తారు. తోడమని ఇట్లా చేతితో తోడమని మొత్తం గెరిటితో వచ్చింది అని చూద్దాం, రాదు. కాబట్టి మేము ఎన్ని హోటల్లో తినుంటాం, నేను ఎన్ని ప్రాంతాలు తిరిగాను, ఎన్ని చూశాను. ప్రతి ఒక్కడు మొన్న ఫ్లెక్సీలు అతికిస్తానికి వెళ్ళినప్పుడు టిఫిన్ చేస్తే ఆ చేతి చేసింది, ఈ చేతి చేసింది, మొత్తం కస కస మా ముందు అట్టేసింది, పదిహేను రూపాయలు తీసుకుంది అట్టు. మన అట్టు కంటే దారుణంగా ఉంది అది. ఏం చెప్తాం. కాబట్టి ఎవరైనా హే కరెంటు
ఇంక నయ్యం. అమ్మో కరెంట్ పోయింది ఇవాళ శనివారం. నిజంగా ఛార్జింగ్లు ఉండే ఫోన్లో.
ఓకే కరెంటు పోయినా పర్లేదు, ముందు మనం స్విచ్ ఆపేద్దాం. లేని పోయిన కావాలి వచ్చింది అనుకో. ఆ మాదిరిగా
మళ్ళీ నాకు పోయింది, పోతే పోయింది.
ఈ మాదిరిగా చట్నీ తోడుకుందామండి. మనకు కొంచెం కరెంట్ ఉంటే తిరుగుతూ ఉంటేనే ఇదంతా వచ్చేసేది. ఇప్పుడు మనకి తలకాయ నొప్పి అనమాట. జాగ్రత్తగా తోడుకోవాలి. ఇప్పుడు దీన్ని అటు తిప్పి ఇటు తిప్పి, ఇది ఇట్లా అయిందా, మళ్ళీ దీన్ని ఇటు తిప్పుకోవాలి, దీన్ని తోడుకోవాలి.
సరే తోడు మరి, నేను వెళ్తున్నా. పొయ్యి ఆరిపోయింది.
ఎక్కడికి వెళ్తాం.
ఆ కోడిని తోడమ్మా.
ఈ మాదిరిగా రెడీ అయిందండి మన చట్నీ. మనకి ఉప్పు సెన్స్ లేదు కాబట్టి ఆ విషయంలో ఝాన్సీ గారి హెల్ప్ తీసుకున్నాం. ఫర్దర్గా ఝాన్సీ గారు ఆ రెడీ అయిన తాలింపును ప్రవేశపెట్టండి. ఓ చరా మిస్టేక్ ఏమన్నా గమనించారు మీరు? కరివేపాకు లేదు. ఏం ఝాన్సీ గారు?
లేదు.
చలో ఇదండి మన చట్నీ యొక్క ప్రాసెస్. మనం హోటల్లోకి వెళ్ళిన తర్వాత ఇడ్లీలో అట్లో చట్నీ వేసుకుని ఏ విధంగా ఉందో.
అల్లం చట్నీ చేయలేదని చెప్పు.
అల్లం చట్నీ చేయలా?
చేయలే.
ఏ ఓహో లాభం ఎక్కువైపోయిందనా?
టైం ఏది రావట్లేదుగా జనం.
అదే లాభాలు ఎక్కువ వస్తున్నాయి బాగానే.
జనం వస్తే అన్ని రకాలు చేయొచ్చు, అన్ని చేసినా రావట్లేదు.
ఇదండి క్లైమాక్స్గా మన చట్నీ అయితే ఇలా తయారైంది. మనం హోటల్లో ఇడ్లీలో చట్నీలో అట్టుల్లో వేసుకుని దీన్ని టేస్ట్ చేసి అక్కడ చదువుదాం.
చట్నీ ఫేమస్.
ఒక్కళ్ళు లేరు. గబా గబా తీసుకొచ్చి వాడే ఆడే పడేసి ఉండు.
సరే, మన పని అయితే మనం చేయాలి కదా, మన ప్రయత్నం అయితే మనం చేయాలి కదా. రా మనం వేసిన మనం తిందాం చట్నీతో, మనం చేసిన చట్నీ. అయ్యి పెళ్ళి.
లేదు, వెళ్ళేసి అయ్యగా రాక బైక్ ఎక్కి
ఇది ఫస్ట్ అట్టు కాబట్టి తెల్లగా వచ్చింది అనమాట.
కడితేనే బాగుంది. సితారా మిరగాయ తింటావా?
అయ్యో బాటలు దంచుకొని ఉంటే.
మన మొదటి కస్టమర్ ఈవిడ.
హోటల్ సితారా
హోటల్ సితార్లో సితార తింటుంది అట్లు ఇడ్లీలు. తినం. హడావిడి అయిపోయిందండి. ఏదైనా Anil కూడా ఉంటేనే హడావిడి కాదని నువ్వు చెప్పు, నేను నువ్వు చెప్పు.
కాదులే, ఒక మనిషి అన్నీ చేసుకునిద్ది.
గురు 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 అవునా కాదా గురు?
నేను రాను మాయ, అయితే నేను రాను.
ఇట్రా ఇట్రా ఇట్రా, అట్టులు చూడు, అట్టులు చూడు, అట్టులు చూడు వచ్చి. అసలు చూసావా? ఎట్టు చూసావా? ఏంది అసలు, ఏంది ఇది? చూసావా? అట్టు చూసావా?
అట్టు
చూసావా అట్టు? ఏయ్ ఏంది అట్ట వేసింది చూడు ఝాన్సీ.
అట్టు
చూడండి
చూడండి బాగా మీరే.
అదిరిపోయిన అట్లు. మంట తగ్గిద్దాం, అసలు గ్యాస్ రేట్లు మండిపోతున్నాయి. ప్లేటి ప్లేటి పేపర్ కూడా గంట వేస్తున్నావు, వెయ్యమ్మాయా చూస్తావేంది
ఇవాళ బడికి వెళ్ళా వెళ్దాం వెళ్దాం చెప్పాడు, ఏమైందా?
పిల్లలందరూ వెళ్ళిపోతున్నారు బడికి పోదాక. డబ్బులు నేను ఇస్తాను, మీ ఇంటికి వెళ్ళి ఇంటికాడ ఉండి చాలా. అయిపోయినాయి అట్లు.
గురు. తిని ఈరోజు అసలు మన కాన్సెప్ట్ ఏం తెలుసా? ఓన్లీ చట్నీ. ఓకే అన్సిలే పైకిలే,
నా నాటుకాడు బాగుంది.
Take you seat. ఈ బండి తింటున్నా కూడా స్లోగానే ఉంది, నడతంలో స్లోగా ఎటు ఉండిద్ది. గడ్డం చేయించు కుర్రోడివి.
మామూలు చట్నీ అయిపోయింది, టమాటా
కానీ కానీ తిని చెప్పాలి నాకు, ఈ టైం పట్టేటట్టు ఉంది. నవ్వుతున్నాడు, కేకేసి చెప్పు, నేను ఆడంటా.
కారంగా లేవు.
సూపర్గా ఉంది.
అయ్యో యాడ తిన్నావయా ఏందియా?
ఇంటికాడ ఉంటున్నా ఆన్లైన్ కానీ లోన్ వాళ్ళు
కాదు సార్ వాడు ఇంత మాదిరి అట్టు, ఇంత మాదిరి చట్నీ ఈ పల్లెటూరులో ఎవరన్నా చేసారా సార్ వాడు?
అంటుంది.
ఏ సార్ వాడు?
ఇంటికాడ ఉంటే కరివేపాకు వేసి పక్క
ఇటు తిప్పు. నేను వేసుకున్న చట్నీ నాకే లేదండి, అందుకనే ఉండా పిండితో ఓ మినీ బాహుబలి అట్టేసి దాని మీద ఇది చూసారా టమాటా చట్నీ. ఈ టమాటా చట్నీ దాని మీద ఎట్లా ఎట్లా చేసి ఏం చెప్పమంటారు చూడండి. అందుకే ముందుగా తిందాం అనుకున్నా, జనం క్రౌడ్ పెరిగే వరకు తినలేకపోయా. ఇది కాలుతుందా? కొంతమందికి నోట్లో నీళ్ళు వస్తాయి అనుకుంటే ఇది చూస్తుంటే,
మాకేం రాట్లా.
ఎందుకంటే కడుపు నిండా తినేసావు నువ్వు, ఇంకేమొస్తాయి. వా, ఇంత పెద్ద అట్టు కూడా మనం నీట్గా హ్యాండిల్ చేయాలి. బా వన్ టూ.
ఇందులో కూడా చట్నీయేగా.
ఆ చట్నీ
అదండి సంగతి. ఈరోజు వచ్చిన వాళ్ళందరూ చట్నీ బాగుందని కుర్రోళ్ళు అన్నారు లేదా?
అన్నారు.
నిజం చెప్పు.
అన్నారు.
అందుకనే చట్నీ అయిపోయింది. ఇది కూడా బాగుంది. అసలు ఎట్లు చట్నీ ఏ మా ఏగింది కదా అటు సార్
ఇటు రాలే చట్నీ.
దొంగతనం చేసి అట్టే ఉండిద్ది. ఏదేమైనా నాకు కామెంట్ వచ్చింది, చట్నీ చూపించమన్నారు. చట్నీ చూపించా, చూపించిన నాకే చట్నీ లేకుండా పోయింది. Anyway happy. ఈరోజు బేరం అంటుంది ఝాన్సీ, రెక్కలు చూడాలి, తర్వాత చూసుకుందాం.
నా ఎట్టారిపోతుంది.
నువ్వు నాటో చెప్తున్నావుగా. Anyway thank you so much అండి. ఇంతసేపు మా చట్నీ చూశారు, మా అట్టలు చూశారు. బాయ్ మనంట, ఇంకో మంచి వీడియోలో కలుసుకుందాం. Bye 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 bye.